దేవి శరణ్ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు ఏ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు? అమ్మవారి అలంకరణ విశిష్టత ఏంటి? ఆ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయడం వల్ల ఆ అమ్మవారి కృపకు పాత్రలవుతారో మనతో పాటు ఉన్నారు. తెలుసుకుందాం. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ కుప్పా శ్రీనివాస శాస్త్రి గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
దేవి శరణ్ నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారు భక్తులకు ఏ రూపంలో దర్శనమిస్తారు? ఆ రోజు విధి విధానాలేంటి? ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలి అమ్మవారి కృపకు పాత్రలవ్వాలంటే?
నవదుర్గా స్తోత్రములలో షష్ఠం కాత్యాయనీతి చ అని చెప్పబడింది. ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి నాడు ఆరవ రోజు, ఆ రోజు ఆ దుర్గామాత కాత్యాయని అవతారాన్ని ధరించింది. కాత్యాయని రూపములో మన చేత ఆరాధింపబడి పూజింపబడుతూ మనల్ని అన్ని విధాలా కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. కాత్యాయన అనేటువంటి మహర్షికి కుమార్తెగా జన్మించింది. ఆయన తపస్సు చేశాడు. ఆ జగన్మాతయే తన కుమార్తెగా మరి జన్మించాలి అని ఆయన కోరిక మేరకు ఆయన భక్తికి అమ్మవారు మరి అనుగ్రహించింది ఆయన కుమార్తెగా. అందుకని కాత్యాయనస్య అపత్యం స్త్రీ కాత్యాయని, జనకస్య అపత్యం స్త్రీ జానకి. జనక మహారాజు యొక్క కుమార్తె కాబట్టి సీతాదేవికి జానకి అని కూడా పేరు ఉన్నది. అలాగనే కాత్యాయన మహర్షి యొక్క కుమార్తెగా జన్మించింది కనుక ఈ దుర్గామాతకి ఈ ఆరవ అవతారములో కాత్యాయని అనేటువంటి పేరు వచ్చింది. ఈ కాత్యాయని సర్వ శుభములను కూడా ఇస్తుంది. వివాహము కానటువంటి యువతీ యువకులు ఎవరైనా సరే శీఘ్రముగా అద్భుతమైనటువంటి చక్కని సూటు అయినటువంటి, అంటే సమమైనటువంటి సరైన ఈడు జోడు అనిపించుకునేటట్లుగా చక్కగా వివాహము జరగాలి అంటే ఈ అమ్మవారిని కొలుస్తారు. కాత్యాయని వ్రతము అనేటువంటిది కూడా చేస్తారు. ఈ కాత్యాయనిని ఆశ్రయించటం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ఏమేమి శుభాలు కలుగుతాయో కూడా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు అమ్మవారిని ఉపాసన చేయటానికి మంత్రాత్మకమైన శ్లోకము, బీజాక్షర సంపుటితమైనటువంటి శ్లోకాన్ని కూడా మనము తెలుసుకుంటూ ఉందాము. మరీ ముఖ్యముగా ఈ ఆరవ రోజు దుర్గామాత కాత్యాయని తత్వాన్ని సంపూర్ణముగా తనలో నింపుకుని మహాలక్ష్మీదేవిగా అవతరిస్తుంది. మహాలక్ష్మిగా మన చేత పూజింపబడుతుంది. మహాలక్ష్మిగా మనం ఆవిడని పూజించుకుంటాము. ఈ మహాలక్ష్మి అంటే ఏమిటి? లక్ష్మి అంటే ఓన్లీ ధనం, కరెన్సీ అని మనం అనుకోకూడదు. మనిషికి కావలసినటువంటి సర్వ సంపదలు కూడా, స్పిరిచువల్ వెల్త్, మెటీరియలిస్టిక్ వెల్త్, ఇటువంటివన్నీ కూడా సంపద అని చెప్పబడతాయి. ఇటువంటి అన్ని సంపదలకు కూడా ఆ అమ్మవారు అధిష్టాత్రి, ఆవిడయే సృష్టించి మనకి ఇస్తుంది. అందుకనే శ్రీ సూక్తం అనేటువంటి మహామంత్రములు అమ్మవారిని ఈ విధముగా స్తోత్రం చేస్తున్నాయి. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. ఈ ఆరవ రోజు ఈ కాత్యాయని రూపంలో అవతరించినటువంటి ఆ దుర్గామాతని మహాలక్ష్మీదేవిగా కూడా ఉపాసన చేసినట్లయితే అన్ని రకాలైనటువంటి సంపదలు కూడా మనకి లభిస్తాయి అమ్మవారి యొక్క అనుగ్రహము వలన. ఆమెను ఉపాసించే మంత్రము, మంత్రాత్మకమైన శ్లోకము చంద్రహాసోజ్వల కరా శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాతు దేవీ దానవ ఘాతిని. చంద్రహాసోజ్వల కరా, చక్కగా ఆమె చిరునవ్వుతో కూడిన ఆమె ముఖ సౌందర్యాన్ని, ముఖాన్ని దర్శిస్తే చంద్రబింబాన్ని దర్శించినంత అనుభూతి, పవిత్రమైన ఆనందమైన అనుభూతి, మనలో నిద్రాణమైన ఉన్నటువంటి ఆత్మానందము, పవిత్రతతో కూడినటువంటి ఆనందము అమ్మవారి అనుగ్రహ రూపంలో మనలో మేల్కొంటుంది, ఉద్బుద్ధమవుతుంది. అంతేకాదు, శార్దూల వరవాహన అన్నారు. శార్దూల వరవాహన అంటే ఏమిటనమాట? శార్దూలము అంటే సింహము. సింహము క్రౌర్యమునకు గుర్తు, అంతేకాదు పరాక్రమమునకు కూడా గుర్తు. కాబట్టి క్రౌర్యమును వదిలేసినటువంటి వాడే, అటువంటి వాడికే సర్వ సంపదలు కూడా వస్తాయి. అస్తేయ ప్రతిష్టాయాం సర్వరత్నలాభ. పతంజలి మహర్షి యోగ సూత్రాలలో ఒక్కొక్క స్థితిని, ఉన్నత స్థితిని, సిద్ధులను పొందాలి అంటే ఆయన కొన్ని ఉపాసనలు చెప్పాడు, కొన్ని ఉపాయాలు చెప్పాడు. సర్వరత్న లాభ, సర్వ సంపదలు మనకి ఎలా లభిస్తాయి ఒక వ్యక్తికి అంటే అస్తేయ ప్రతిష్టాయాం, లోభ గుణమును సర్వదా సర్వదా త్యజించాలి. అహింసా ప్రతిష్టాయాం అని అహింసని మనము ఉపాసన చేసినట్లయితే, అంటే మనసా వాచా కర్మణ ఆచరించినట్లయితే సర్వజీవులకు మిత్రుడు, సర్వజీవములు మనలో మనతో స్నేహాన్ని మరి చేస్తాయి. అందుకనే మహర్షుల యొక్క ఆశ్రమాలలో పులి లేడి సింహము ఇంకొక బలహీనమైన మృగము, అవన్నీ పక్క పక్కన ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటనమాట, సహజమైనటువంటి వైరమును కూడా అవి మర్చిపోయి శాంతిని స్నేహాన్ని అనుభవిస్తాయి. అటువంటి శాంతిని స్నేహాన్ని, భయాన్ని కోపాన్ని ద్వేషాన్ని పోగొట్టి అటువంటి శాంతి సౌభాగ్యములను ఈ యొక్క కాత్యాయని దేవి మనకి ఇస్తుంది. మనకున్న సర్వ సంపదలను అమ్మవారి పాదాల చెంత సమర్పించినట్లయితే, సమర్పణ అది ఒక భావం, పూజలో భాగం, దేవుని శరణు వేడటంలో భాగము. అప్పుడు మనలో ఉన్నటువంటి రోగ తాపాదులు అన్నిటినీ కూడా పోగొట్టి శాంతి సౌభాగ్య సంపదలను కూడా అమ్మవారు మనకి అనుగ్రహిస్తూ ఉంటుంది అన్నమాట. ఈమె కాత్యాయని దేవిని ఉపాసన చేసినట్లయితే ఉపాసకుడు యొక్క మనస్సు ఆజ్ఞాచక్రంలో స్థిరపడుతుంది. అంటే ఉద్బుద్ధం అంటే మొదటి రోజు నుంచి కూడా అన్ని రోజులలో నవ రోజులు నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో ఒక్కొక్క శక్తి కలిగినటువంటి అద్భుతమైనటువంటి స్వరూప స్వభావ లక్షణములు కలిగినటువంటి అనేక మంత్రాత్మకమైనటువంటి అమ్మవారిని ఉపాసన చేయటం వల్ల మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి మన ఆధారము, ప్రపంచమునకు ఆధారము. అది కాస్మిక్ ఎనర్జీ అంటారు. సర్వత్రా ఉన్నది కాస్మిక్ ఎనర్జీ. మనల్ని విడిచిపెట్టి ఎక్కడో దూరంగా ఆకాశంలో లేదు. ప్రతి ప్రాణిలోనూ ప్రతి పదార్థములోనూ పరమాణువు నుండి పర్వతము వరకు సర్వ పదార్థములలో నిండి ఉన్నది. అలాగనే మానవులలో కూడా నిండి ఉన్నది. అది మూలాధార చక్రంలో ఉన్నది. అమ్మవారి యొక్క ఉపాసన చేత అమ్మవారే ఆ కుండలిని శక్తి స్వరూపంలో మానవులలో ఉన్నది కనుక అమ్మవారి ఉపాసన ద్వారా ఆ ఒక్కొక్క రోజు అమ్మవారిని ఉపాసన చేసి ఆమె యొక్క అనుగ్రహం వల్ల ఆ శక్తిని పొందితే ఆ కుండలిని శక్తి జాగృతమయ్యి ఒక్కొక్క ఉద్బుద్ధం అంటే పైకి అభివృద్ధి పై పైకి ప్రసరిస్తూ అది పెరిగి పెద్దదవుతూ మరి మనకి శక్తులని మనకి ప్రసాదిస్తూ ఉంటుంది. ఆ విధముగా ఈ కుండలిని శక్తి ఆరవ రోజు మహాలక్ష్మిగా కాత్యాయనిగా దుర్గామాతని ఉపాసన చేసినట్లయితే ఆజ్ఞాచక్రంలోకి వచ్చి స్థిరపడుతుంది. అంటే అందరినీ ఆజ్ఞాపించేటువంటి శక్తి వస్తుంది. అంటే ఎట్లా పెడితే అట్లా ఆజ్ఞాపన కాదు, ప్రతివారు కూడా నీ ఆజ్ఞలను, మన ఆజ్ఞలను అంటే మన వాక్యములను వాళ్ళు ఒప్పుకుంటారు, వింటారు, అమలు చేస్తారు. అటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి స్థితి, ఉన్నత స్థితి మనకి లభిస్తుంది. ఆజ్ఞాచక్రం శుద్ధి అవుతుందంటే దాని యొక్క తాత్పర్యము అది. ఈ అమ్మవారి యొక్క కృప ఉంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటువంటివి మానవుడు సాధించవలసినటువంటి నాలుగు పురుషార్థములు కూడా మనం అమ్మవారిని ఉపాసించిన వాళ్ళము పొందుతాము. కాబట్టి ఈ అమ్మవారికి అద్భుతమైనటువంటి ఇష్టమైనటువంటి పుష్పములను, ఫలములను మనం సమర్పించి అమ్మవారిని ఉపాసన చేసి ఆ శ్లోకంలో చెప్పినట్లుగా అలాగనే మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం కాత్యాయన్యై నమః. అదే మహాలక్ష్మిని ఉపాసన చేసే మంత్రం. ఆవిడయే మహాలక్ష్మి. ఈ కాత్యాయనయే సర్వ సంపదలను ఇచ్చేటువంటి మహా అష్ట ఐశ్వర్యములను ఇచ్చేటువంటి మహాలక్ష్మి గనక ఆమెనేమో ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు అనేటువంటి మరి మహామంత్రములతో, శ్లోకములతో, నామములతో, అష్టోత్తర సహస్ర నామములతో ఈ మహాలక్ష్మిని అర్చించినట్లయితే కాత్యాయని రూపంలో మనకి కావలసినటువంటి ఏ ఏ వయస్సుల్లో, ఏ ఏ సందర్భములలో, ఏ ఏ శుభకార్యములు, సంస్కారములు జరగాలో, అంటే సమయానికి వివాహం కావటం, సంతానము కనటము, ఉద్యోగము రావటము, సొంత ఇల్లు కట్టుకోవటము, ఇటువంటి మానవ సుఖజీవనానికి కావలసిన సంపదలన్నీ కూడా ఇస్తుంది. ఆ వాటికి కావలసినటువంటి ధనాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. ఈ విధముగా కాత్యాయని దేవి ఆరవ రోజు మన చేత పూజింపబడి మనకి శుభాలను ఇస్తుంది. ఇంకొక అద్భుతమైనటువంటి మహామంత్రం ఉన్నది, అమ్మవారిని ఉపాసన చేసేటువంటి మహామంత్రము. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు. ఓం కాత్యాయన్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః.
గురుగారు, ఈ దేవి నవరాత్రుల్లో ఆరవ రోజు భక్తులకు మహాలక్ష్మిగా దర్శనమిస్తున్న మహాలక్ష్మీదేవి కటాక్షం ఎలా పొందాలో మాకు తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
శుభం.
ఆరవ రోజు ఆ మహాలక్ష్మీదేవి కటాక్షాన్ని ఈ నవరాత్రుల్లో ఎలా పొందాలో గురుగారు వివరించారు. ఇప్పటి వరకు చూసాం కదా. సో మీరు కూడా మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఆ పూజా విధానాల్ని కూడా పాటించండి.